మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం పొదిలికొండపై వెలసిన శ్రీ పృథ్వీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఈ మధ్యకాలంలో చేసినటువంటి ప్రసంగానికి ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతిన్న కారణంగా, అలాగే ఈ ప్రాంతానికి జరుగుతున్నటువంటి తీవ్రమైనటువంటి, ఈ పొదిలి ప్రాంతానికి జరుగుతున్నటువంటి తీవ్రమైన అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చరిత్ర చూసుకున్నట్లయితే గత చరిత్ర మొత్తం కూడా పొదిలి పట్టణాన్ని గతంలో పొదులాపురమని, ఈరోజు పొదిలి కొండగా పిలుస్తున్నటువంటి ప్రాంతాన్ని పొదులగిరి అని చరిత్ర చెప్తా ఉన్నింది. ఆ ప్రాంతం మొత్తం కూడా ఇప్పటికీ కూడా గతం నుండి ఇప్పటి వరకు బ్రిటిష్ కాలం నుండి, వెంకటగిరి రాజాల నుండి ఈ రోజు ఉన్నటువంటి రెవెన్యూ వ్యవస్థ ప్రకారం కూడా ఆ పొదులగిరి, పొదిలికొండ అనేటువంటి ప్రాంతం పొదిలి నగర పంచాయతీ పరిధిలో ఉన్నింది. ఫారెస్ట్ రికార్డు ప్రకారం కూడా పొదిలి బీట్లో 347 కంపార్ట్మెంట్గా పొదిలి ప్రాంతంలోనే ఉండింది. ఇప్పటి వరకు ఆ దేవస్థానం యొక్క పరిపాలనాధికారి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు కూడా Podili group of temple CEO గారే ఆ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ దురదృష్టం, ఒక రాష్ట్ర మంత్రి పదవిలో ఉన్నటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తి వారి నియోజకవర్గ పరిధిలో ఉన్న దేవస్థానాన్ని ఆయనకున్నటువంటి అధికార దర్పంతో ఈ ప్రాంతవాసుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఆ పొదులగిరి అంటే పొదిలికొండ ఉన్నటువంటి దేవస్థానాన్ని వారి మండల పరిధిలోకి మార్చుకోవాలని, దాంట్లో భాగంగా ఇక్కడ group of temples, Podili group of టెంపుల్స్లో ఉన్నటువంటి ఈవో స్థానాన్ని తీసివేసి మర్రిపూడి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతానికి మార్చుకోవడం అనేది దురదృష్టకరమైన విషయం. ఇది వారు గమనించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తన మండలానికి సంబంధించిన విషయము లేదా ఒక చిన్న దేవస్థానం కదా అనేటువంటి భావన ఉండడం అనేది దురదృష్టకరం. ఇది ప్రజల మనోభావాలకు చెందినటువంటి విషయం. ఇది ఈ రోజుటిది కాదు, గత చరిత్ర మొత్తం కూడా పొదిలికొండగా పిలువబడుతుంది. పొదిలి ప్రాంత వాసులకు ఇలవేల్పుగా ఉన్నారు ఆయన స్వామివారు. భక్తులు ఎక్కడి నుంచైనా ఉండొచ్చు, కానీ ఆ ప్రాంతాన్ని తనకున్నటువంటి అధికారంతో ఈ రీతిగా మార్చుకోవడం అనేది సమంజసం కాదు. వారు ఇప్పటికైనా వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని రద్దుపరుచుకొని అధికారులు పునరాలోచన చేసుకుని ఖచ్చితంగా ఇప్పటి వరకు ఏ రీతిగా అయితే పొదిలి ఈవో గ్రూప్ ఆఫ్ టెంపుల్స్లో ఆ దేవస్థాన నిర్వహణ ఉన్నిందో అట్లే కొనసాగాలని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉండింది. ఖచ్చితంగా దాన్ని సాధించేదానికోసం ఎంత పోరాటానికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడడానికి సిద్ధంగా ఉంది అని మీడియా ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్కటి ఇట్లానే చేస్తా పోతా ఉన్నారు. ఈరోజు కేవలం గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ మార్చడమే కాదు, మీరే ఈ మధ్యన కొత్తగా నూతనంగా మార్కాపూర్ కేంద్రంగా జిల్లా కేంద్రాన్ని ఇచ్చినారు. ఈరోజు మీరు ఆ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ అక్కడికి మార్చుకుంటే, ఆ ప్రాంతాన్ని మీ పరిధిలోకి మార్చుకుంటే, మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి మీ ఇష్ట ప్రకారం చేసుకుంటే ఇక్కడ ప్రాంత మనోభావాలు ఏమైతాయి? అది గమనించాల్సిన బాధ్యత మీకు లేదా? ఈరోజు జిల్లా ఇచ్చినారు, గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ మీరు అక్కడికి తీసుకుపోయినప్పుడు ఆటోమేటిక్గా ఆ టెంపుల్ పరిపాలనతో పాటు ఆ రెవెన్యూ ప్రాంతాన్ని కూడా మీరు మార్చుకుంటారు. అది సమంజసం కాదు. మీరు ఒక పక్కన జిల్లా ఇచ్చినామని బ్రహ్మాండంగా చెప్పుకుంటున్నారు. జిల్లా అయితే ఇచ్చినారేమో కానీ ఇటువంటి అన్యాయాలు చాలా చేస్తూ ఉన్నారు. ఇదేమాత్రం సమంజసం కాదు. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటుంది. మాకు అధికారం కాదు ప్రధానమైంది. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మీరు కూడా పునరాలోచన చేసుకోండి. అధికారం శాశ్వతం కాదు. ప్రజల మనోభావాలు, ఆ ప్రాంతాల యొక్క ప్రశాంతత అనేది ప్రతి ఒక్కరికి అవసరం. చరిత్ర మొత్తం చూసుకోండి. ఇప్పటి వరకు పొదిలి ప్రాంత శాసనసభ్యులుగా ఎవరున్నా, దర్శిగా హెడ్ క్వార్టర్ కావచ్చు, మార్కాపూర్ కావచ్చు, ఎవరున్నా, మీ పార్టీ ఉన్నా, మా పార్టీ ఉన్నా, ఇంకొక పార్టీ ఉన్నా, ఈ ప్రాంత శాసనసభ్యుల వారే కమిటీలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. అలాగే ఈవో గారు ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఇక్కడి నుంచి నిర్వహిస్తబడవుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా పొదిలి కొండగానే ఆ ఈవో స్టాంపు రెవెన్యూ వాళ్ళు ఇచ్చేటువంటి ఆ సిగ్నేచర్ కూడా, వాళ్ళ డిజిగ్నేషన్ కూడా పొదిలి కొండగానే పిలువబడతా ఉంది. మీరింత దుర్మార్గంగా జిల్లా ఇచ్చి ఇవన్నీ చేసుకుంటూ పోతే ఎంతవరకు సమంజసం? అలాగే జిల్లా ఇచ్చినామంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన్ని నిలబడి పేద బడుగు బలహీన వర్గాల మధ్యతరగతి కుటుంబాల బిడ్డల చదువు కోసం, ఆరోగ్యం కోసం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, అలాగే వైద్య కళాశాలను ఇస్తే దాన్ని పీపీపీ పద్ధతిలో దుర్మార్గంగా మారుస్తూ ఉన్నారు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? జిల్లా ఇచ్చి మిగిలిన ఉండే గతంలో ఉన్నటువంటి వసతులు, వనరులు అన్నీ కూడా మీరు తీసేసేస్తే ఎంతవరకు సమంజసమో ఒకసారి మళ్ళీ పునరాలోచన చేసుకోండి. ఈ ప్రాంతానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ ఉన్నారు. సరే, జిల్లా గురించి అవన్నీ నేను మరీ ఇంకొకసారి మాట్లాడతాను. ఇప్పుడు ఈ విషయంలో మాత్రం మీరు ప్రజల మనోభావాలతో ఆటలాడుకుంటున్నారు, ఇది సమంజసం కాదు. అలాగే మార్కాపూర్ గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారికి కూడా తెలియపరుస్తూ ఉన్నా. జిల్లా ఇచ్చినారని చెప్పేసేసి సంబరాలు చేస్తూ ఉన్నాం, సంతోషం. జిల్లా ఇస్తే ప్రయోజనం ఏముంది? జిల్లా పరిధిలో ప్రజల మనోభావాలకు సంబంధించినటువంటి ఈ పొదిలి కొండగా పిలువబడుతున్నటువంటి పృథులగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని అవతల జిల్లా వాళ్ళు తీసుకుపోతుంటే నువ్వేం చేస్తున్నట్టు? ఊరికే జిల్లా ఇచ్చిందని చెప్పి సంబరాలు చేయడం కాదు. ముందు మనకు ఉండేటువంటి వాటిని రక్షించు, ఆ హక్కుల్ని కాలరాయొద్దు. ఆ హక్కుల్ని కాపాడుతూ ఇంకా ఏదన్నా నువ్వు ప్రయోజనం చేకూరిస్తే, మీరు ఈ ప్రాంతానికి మేలు చేస్తే రాజకీయంగా మీకు ఉపయోగం జరుగుతుంది. దానికి మాకేం ఇబ్బంది లేదు. మంచి పనులు చేయండి, ప్రజల మన్ననల కోసం ప్రయత్నం చేయండి, మాకేం అభ్యంతరంలా, దానికి ఎవరం కూడా అతీతులం కాదు. కానీ కేవలం ఏదో మేమేదో జిల్లా తెచ్చినాం జిల్లా తెచ్చినామని పండగ చేయడం కాదు. పండగ చేసి ప్రయోజనం ఏముంది? ఈరోజు మీకు తెలియదా, గత 20 సంవత్సరాలుగా మీరు ఈ ప్రాంత రాజకీయాల్లో మమేకమై ఉన్నారు కదా. 20 సంవత్సరాలుగా ఉన్న మీకు ఈ పొదిలికొండ అనేటువంటి ప్రాంతం, పృథ్వీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మార్కాపూర్ నియోజకవర్గ పరిధిలో ఉంది అనేది మీకు తెలియదా? మీకు ఎంతో మీరు శాసనసభ్యులే కదా. మీ మంత్రి గారు ఆయన మండలంలో ఆయన వారి నియోజకవర్గంలో ఉందని చెప్పేసేసి ఇది దుర్మార్గంగా తీసుకుపోతుంటే మీరేం చేస్తున్నట్టు? ఇది కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా? దయచేసి ఎమ్మెల్యే గారు మీరు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకుని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మీ పెద్ద పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతానికి అన్యాయం జరగకుండా, ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి చూడండి. మీరు సాఫీగా దీన్ని ఈ ప్రక్రియని ఇంతటితో ముగించి ఇది వివాదం కాకుండా గతంలో ఉన్నలాగానే ఆ group of temples, Podili group of టెంపుల్స్లోనే ఆ దేవస్థానము పాలనా అధికారి గారికి అప్పజెప్పేసేసి చేయండి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పనిసరిగా మేము ప్రజల దగ్గరికి వెళ్తాం. దీన్ని ప్రజా పోరాటంగా ఉద్యమంగా తీర్చిదిద్దాం. అలాగే న్యాయ వ్యవస్థ తలుపులు కూడా తడతాం. తద్వారా తప్పనిసరిగా ఈ ప్రజల యొక్క మనోభావాలకి అండగా నిలబడతామని చెప్పేసి కోరుతూ అంత దూరం మీరు తెచ్చుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలతో సెలవు తీసుకుంటా ఉన్నాం.